ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడీ గారికి thank you very much. ఇంతకుముందు ఏంటి అంటే జీఎస్టీ వల్ల మనకి 28% ఉన్నది కాస్త ఇప్పుడు 18% అయింది. అందులో ఇంచుమించు మనకి 10% అంటే ఇప్పుడు మనం ఒక 50,000 ప్రోడక్ట్ తీసుకుంటున్నా కానీ స్ట్రేట్ అవే 5,000 అది బెనిఫిటే కదా సార్ మనలాంటి మిడిల్ క్లాస్ పీపుల్స్కి.
ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళకి ఒక కార్ తీసుకోవాలనుకుంటారు. ఆల్మోస్ట్ 1,20,000 వరకు మనము బెనిఫిట్ వచ్చింది. సో యాక్చువల్గా గవర్నమెంట్ మనం మోదీ సార్ కూడా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే ఇంప్లిమెంటేషన్ ఆయన చేశారు కాబట్టి. So it is really very lucky to have this period.
Present అనేది జీఎస్టీ మీకు 28 నుంచి 18 వరకు చేశారు కదా, దానివల్ల ఏంటంటే కస్టమర్కి బెనిఫిట్ పర్ వెహికల్. ఓన్లీ మీకు స్కూటర్ సెక్షన్ పైన 7,000 to 10,000 వరకు తక్కువైంది. అదే మీరు బైక్ సెక్షన్ పోతే అరౌండ్ మీకు ఏదైతే ఎక్స్షోరూమ్ మీకు 1 lakh పైన ఉంది, దాని మీద 14,000 వరకు తక్కువైంది. మెయిన్ థింగ్ అనేది కస్టమర్కి చాలా బెనిఫిట్ అయింది సార్ జీఎస్టీ తక్కువైంది వల్ల.
బిఫోర్ జీఎస్టీ వెహికల్ తీసుకుందామంటే నాకు 10,000 రూపీస్ ఎక్స్ట్రా అవుతుండే, 10,000 to 11,000 extra అవుతుంది. ఎగ్జాంపుల్ యాక్టివా వెహికల్ తీసుకుందామని వచ్చి నేను ఇక్కడికి వచ్చాను. అప్పుడు నా యాక్టివాకి 1,11,000 ఉండే. ఇప్పుడు యాక్టివా తీసుకుందామంటే నాకు 99,000లో అయిపోతుంది. అరౌండ్ నాకు 11,000 రూపీస్ సేవ్ అవుతుంది. ప్రజెంట్ మోడీ గవర్నమెంట్ వల్ల నాకు బెనిఫిట్లో ఉన్నా నేను.
ఈ గవర్నమెంట్ తీసుకున్న ఈ డెసిషన్ వల్ల ఏంటంటే ఒకటి జీఎస్టీ తగ్గడం వల్ల ఏంటంటే అన్ని అంటే ఒక్క బ్రాండ్ అని కాదు, అన్నిట్లో రేటు తగ్గడం వల్ల ఏంటంటే కస్టమర్లకు చాలా బెనిఫిట్ అవుతుంది. ప్లస్ ఏంటంటే సేవింగ్స్ కూడా అవుతుంది. సో దానివల్ల ఏంటంటే కస్టమర్లు కూడా హ్యాపీగా ఉన్నారు.